హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అసలు ఎన్నోసార్లు ట్రై చేసినా కూడా ఎంతో మందికి రాలేదు ఈ అవకాశము. నేను విన్నాను 24 lakhs 25 lakhs members డీడీప్ వేస్తే 2 లక్షల మందికే వచ్చిందని. చాలా బ్లెస్డ్ ఫీల్ అవుతున్నాను. అందులో ఏకాదశి రోజే దర్శనం చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందండి. అసలు చాలా మంచిగా అరేంజ్ చేశారు టీటీడీ వాళ్ళు. అది ఇంతమందిని ఇంత నీట్గా సాఫీగా దర్శనం అయ్యేలాగా చేస్తున్నందుకు సో అప్రిషియేట్ చేయాలి టీటీడీ వాళ్ళని. చాలా బాగా జరిగిందండి దర్శనం.
మహిళలకి కానీ పిల్లలకి సంబంధించినటువంటి వస్తువులు ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
అన్నీ చాలా బాగున్నాయండి. లైక్ మధ్య మధ్యలో టాయిలెట్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. వాళ్ళు సేవ వాళ్ళు కూడా వాలంటీర్స్ లాగా అక్కడక్కడ పెట్టారు కాబట్టి ఏం హెల్ప్ కావాలన్నా దొరుకుతుంది ఎక్కడైనా. సో అన్నీ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఓకే, స్వామివారి అలంకరణ కానీ ఇప్పుడు దేవస్థాన అలంకరణ ఎలా ఉంది మొత్తంగా?
అసలు చెప్పాలంటే కన్నుల పండుగలాగా అనిపిస్తుంది. ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు ఇలా ఇంత డెకరేషన్ ఇవంతా. సో చాలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మళ్ళీ అవకాశం దొరికితే మళ్ళీ వెళ్ళాలన్నట్లు అనిపిస్తుంది.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, మేము అచ్చంపేట్, నాగర్ కర్నూలు డిస్టిక్.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే ఇంతమందిలో వచ్చింది అని అంటే లక్కే కాబట్టి I feel so so happy. And ఇంకా చాలా మంచిగా దర్శనం జరిగింది. ఒక 4 అవర్స్లో జరిగింది. ఆ స్వామిని చూస్తే ఈ 4 అవర్స్ మనం ఈజీగా మర్చిపోతాం. It's worth.
Okay,
చాలా మంచిగా జరిగింది.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి టీటీడీ వారివి?
అన్ని ఏర్పాట్లు మంచిగా అనుకూలంగా అంత మంచిగా జరిగింది. అంత మంచిగా ఇచ్చారు మనకి. చాలా చాలా బాగుంది.
డెకరేషన్ ఎలా ఉంది?
అసలు కళ్ళు ఇట్లా తీయలేకపోతున్నాం, అంత సూపర్గా ఉంది.
అమ్మ, వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. నిజంగా ఆ వైకుంఠధాముడు కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు. అది కూడా ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి విశిష్టత ఉత్తర ద్వారం నుంచి వెళ్ళడం నా పూర్వజన్మ సుకృతం. నేను నిజంగా తెలంగాణ నుంచి ఇక్కడ అక్కడ ప్రాంతీయ విభేదం లేకుండా నిజంగా చక్కగా ఆ తెలుగుదనం, ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణలో మారుమోగుతోంది ఈ ప్రాంతం అంతా. దగద్దగ శోభాయమానంగా నిజంగా స్వామివారు వెలిగిపోతున్నారు ఈరోజు. రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి స్వామిని. చాలా సంతోషంగా ఉంది. Thank you so much. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.
tirumala tirupathi devastanam వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. చాలా చెప్పాలంటే చాలా స్ట్రిక్ట్గా కూడా ఉన్నాయి ఈసారి.
మీకే తెలియాలి అది, మేమంటే అప్పుడప్పుడు వస్తుంటాం. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఎక్కడికక్కడ ఏర్పాట్లు, అందరి భక్తులకి వసతులు ఏర్పాటు చేయడంలో, క్యూ లైన్లు ఏర్పాటు చేయడంలో చాలా బాగా అనిపించింది. అంటే గతంలో వస్తున్నప్పటికీ కూడా ఈసారి కొంచెం ఫ్రీగా వెళ్ళిపోగలిగాం టైంకి.
తృప్తిగా దర్శనం చేసుకున్నారు?
చాలా తృప్తిగా ఉంది. అంటే స్వామిని చూడంగానే అంతసేపు ఉన్న ఇదంతా పోయింది, చాలా బాగుంది. అండ్ సర్వేజన సుఖినోభవంతు. అందరికీ కూడా, మన తెలుగు రాష్ట్రాలందరికీ కూడా, యావత్ ప్రపంచ దేశంలో ఉన్న వాళ్ళందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, మైబాద్.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకు వైకుంఠ ద్వార దర్శనం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
మేము వచ్చేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాం. అంటే మేము ఫస్ట్ టైం ఇది లక్కీ డిప్ అనేది వేయడం జరిగింది. మాకు ఫస్ట్ టైమే ఇట్లా చాలా చాలా సుప్రభాతం అయితే వేసాం, కానీ ఎప్పుడూ లక్ అయితే రాలేదు. ఈసారి అయితే ఫస్ట్ టైం లక్ వచ్చింది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాం. అండ్ దర్శనం కానీ డెకరేషన్ కానీ చాలా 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 బాగుంది. ఎవ్రీ వన్ ఒక్కసారన్నా లైఫ్లో ఈ దర్శనాన్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయాలి.
tirumala tirupathi devastanam వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
క్యూ లైన్లో ఎలా ఉంది?
క్యూ లైన్ కూడా ఓకే. యావరేజ్గా 3 అవర్స్, అరౌండ్ 3 అవర్స్ అనేది టైం పడుతుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
రాయచూరు, కర్ణాటక నుంచి.
రాయచూరు. ఓకే, వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది. అసలు స్వర్గంలోకి వెళ్ళినట్టుంది వైకుంఠ ద్వారం నుంచి లోపలికి వెళ్తే మాత్రం.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము, కానీ చాలా బాగా అనిపించింది.
స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
స్వామివారి దర్శనం అంటే ఇంక చెప్పక్కర్లేదు, అసలు చాలా బాగుంది.
tirumala tirupathi devastanam వారి ఏర్పాట్లు కానీ వస్తువులు ఎలా ఉన్నాయమ్మా?
అన్నీ బాగున్నాయి. ఎక్కువ క్లౌడింగ్ లేదు, గెంటుకోవడం లేదు, చాలా కూల్గా జరిగింది దర్శనం అయితే, చాలా బాగుంది.
స్వామివారి అలంకరణ కానీ దేవస్థానం అలంకరణ ఎలా ఉంది?
స్వామి వాళ్ళ అలంకరణ అసలు మాటలు రావు చెప్పడానికి, అంత బాగుంది అలంకరణ మాత్రం. చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, క్యూ లైన్లో ఎక్కడ అసౌకర్యం లేదు కదా?
అసలు ఎక్కడ అసౌకర్యం లేదు, చాలా కూల్గా వెళ్ళాము, ఎక్కడ రష్ అన్నదే లేదు, చాలా సాఫీగా నడిచింది.
ఓకే
நல்லா பார்த்தோம். ரொம்ப இதுவாக கூட்டம் இல்லை, ஒன்றும் இல்லை, நல்லா நிம்மதியாக பார்த்துட்டு வந்தோம். ஓம் நமோ நாராயண நமக.
பண்ணி கொடுத்துருக்காங்க. உள்ள சாமி பாக்குறதுக்கு ரொம்ப ஈஸியா, கொஞ்சம் ரொம்ப நேரம் நின்று சாமி பாக்குறதுக்கும் நல்லா இருந்துச்சு. கூட்டமும் தள்ளி போங்க அப்படின்னு எதுவும் சொல்லல. ஸோ நல்லா இருந்துச்சு. நல்லா பார்த்தோம் சாமி.
ఓకే, దర్శనం ఎలా జరిగింది మరి?
நல்லா இருக்கு, நல்லா பார்த்தோம். ஆக்சுவலா தரிசனம்
ఓకే, క్యూ లైన్లో కానీ మహిళలకి పిల్లల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి? ఫెసిలిటీస్.
ஃபெசிலிட்டிஸ் நல்லா இருக்கு. அதுதான் சொல்றேன், ஃபெசிலிட்டி எல்லா ஃபெசிலிட்டியுமே நல்லா இருக்கு. சூப்பர், நல்லா சூப்பரா நல்லா பண்ணியிருக்காங்க.
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కొంపల్లి అండి, హైదరాబాద్ నుండి వచ్చాము.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపించింది అండి, చాలా బాగుంది. డెకరేషన్ కూడా ఏదో వైకుంఠంగా స్వర్గానికే వచ్చినట్టుంది, చాలా బాగుంది. చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది.
దర్శనం ఎలా జరిగింది?
చాలా మంచిగా ఒక పద్ధతిగా వేలో చాలా ఎంత పెద్ద ఇబ్బంది ఏమనిపించలేదు, బాగుంది.
ఓకే,
చాలా
tirumala tirupathi devastanam వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? మహిళలకు కానీ పిల్లలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చింది. మంచి ఏర్పాట్లు చేశారు, రూమ్స్ కూడా బాగానే ప్రొవైడ్ చేశారు, ఎక్కడ ఏమీ ఇబ్బంది అవ్వలేదు, చాలా బాగా జరిగింది దర్శనం.
నమో వెంకటేశాయ. మేము బెంగళూరు నుండి పాదయాత్ర వచ్చాము.
ఓకే
10 రోజులు పట్టింది. అయితే నిన్న దర్శనం చేసుకున్నాము.
ఓకే.
ఇప్పుడైతే డెకరేషన్లు చాలా అదిరిపోయినాయి. టీటీడీ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అంటే tirumala tirupathi devastanam వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి స్వామి, చాలా బాగున్నాయి. చాలా సంతోషం వేసింది. Thank you.
ಎಲ್ರಿಗೂ ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ನಮಗೆ ತಿರುಪತಿಯಲ್ಲಿ ವೈಕುಂಠ ಏಕಾದಶಿಯ ದರ್ಶನ ನಮಗೆ ಇದ್ರ ಮೂಲಕ ಸಿಕ್ತು, ನಮಗೆ ಫ್ರೀ ಟಿಕೆಟ್ ಸಿಕ್ತು ನಮಗೆ. ಹಂಗಾಗಿ ತುಂಬಾ ಸಂತೋಷ ಆಯ್ತು. ಹಾಗೆ ಇದು ಮುಕ್ಕೋಟಿ ದೇವರುಗಳಿಗೂ ಕೂಡ ವೆಂಕಟೇಶ್ವರ ದರ್ಶನ ನೋಡಿ ನೀಡಿದ ದಿನದ ಅಂದು ನಮಗೂ ಕೂಡ ದರ್ಶನ ಸಿಕ್ಕಿರೋದು ತುಂಬಾನೇ ಸಂತೋಷ ಆಗಿದೆ. ತುಂಬಾ ಎಕ್ಸೈಟ್ಮೆಂಟ್ ಆಗಿತ್ತು. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಅಲಂಕಾರ ಎಲ್ಲ ಮಾಡಿದ್ದಾರೆ. ನಾವೆಷ್ಟೋ ಪುಣ್ಯ ಮಾಡಿದೀವಿ ಅಂತ ನಮಗೆ ಅನ್ಸಿದೆ.
మహిళలకి పిల్లల కోసం తెలుగు అంటే ఇక్కడ టీటీడీ దేవస్థానం ఎటువంటి ఏర్పాట్లు చేసింది?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಏರ್ಪಾಟ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಸಮಾಧಾನವಾಗಿ ಎಲ್ಲ ನೋಡಿದ್ವಿ ಅಂತ ಅನ್ನಿಸ್ತು ನಮ್ಗೆಲ್ಲ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿತ್ತಿಲ್ಲ.
எங்களுக்கு ஃப்ரீ தரிசனத்தில் சென்னையிலேருந்து நாங்கள் வரோம். ஃப்ரீ தரிசனத்துலேருந்து எங்களுக்கு டிக்கெட் கிடச்சிது. 4 குரூப் பேர் நாங்கள் கிடச்சதும் ரொம்ப சந்தோஷம். கும்பிட்டதுக்கு ஆந்திராவில் இருந்தாலும் செஞ்சது ரொம்ப சந்தோஷம். தேவஸ்தானம் சுவாமியை பார்த்து திருப்தியாக வந்தோம் நாங்கள். நன்றி, ரொம்ப நன்றி.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, ఓం నమో తిరుపతి అండి మాది.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ద్వాదశి ఈ 10 డేస్లో చేసుకునేదాన్ని. ఫస్ట్ టైం ఏకాదశికి చేసుకున్నాను, లక్కీ ట్రిప్లో వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. మాది నెగిటివ్ తిరుపతి.
ఓకే, tirumala tirupathi devastanam వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా?
చాలా బాగున్నాయి. చాలా నీట్గా, ప్రశాంతంగా, హడావిడి లేకుండా దర్శనం అయిందనమాట. వాళ్ళ బాగా సపోర్టింగ్ కూడా బాగుందన్నమాట స్టాఫ్ది. Thank you so much. Om Namo Venkatesaya.